శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మహోత్సవాల్లో భాగంగా గురువారం స్వామివారికి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో 16వ రోజు పండుగను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా macherla మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. యాగంటి మల్లికార్జునరావు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఉత్సవాల్లో భాగంగానే స్వామివారికి కళ్యాణం జరిగిన 16వ రోజు పండుగకు భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం ఆనవాయితీగా వస్తుందన్నారు. palnadu ప్రాంతంలోని macherla లో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఉత్సవాలలో భాగంగా కన్నుల పండుగగా నిర్వహించే కళ్యాణం, రథోత్సవానికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి భారీగా భక్తులు తరలివస్తారన్నారు. అన్ని దానాలలో కల్లా అన్నదానం గొప్పదని, అన్నదాన కార్యక్రమానికి ప్రముఖ వ్యాపారవేత్త గుంటుపల్లి వెంకటగాంధీ సహకరించినట్టు ఆయన తెలిపారు. కార్యక్రమంలో కంబంపాటి చంటి, గాజుల వెంకట అనంత గణేష్, కెమెరా అనంతరాములు, బాబీ, సూర్య ఎలమంద, వజ్రం నాయక్, మున్నా రాంబాబు, లక్ష్మణ్, లాలు తదితరులు పాల్గొన్నారు.
ఇటు ఇటు రాని.
కళ్యాణ మండపం.
చలోనా.
సప్లైర్లు పెట్టేసాయి.